హాయ్, హలో, నమస్తే, welcome to SENDRIYA SEDYAM. ఈరోజు మనము ప్రత్యేకంగా pogaku పంట గురించి తెలుసుకోవడానికి వచ్చాము. pogaku పంటను ఏ విధంగా సాగు చేస్తారు, pogaku పంటను నాటేటటువంటి విధానము, pogaku పంటను తక్కువ ఖర్చుతో అత్యధికమైనటువంటి దిగుబడులు అనగా ఆదాయాన్ని ఏ విధంగా పొందుకుంటాము అనేటటువంటి విషయాలు తెలుసుకోవడానికి మనము కర్నూలు జిల్లా కోడుమూరు మండలము గార్గేయపురం గ్రామంలోని ఒక యువ రైతు రవి గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
రైట్, మీ పేరేంటండి?
రవి అండి.
రవి, ఓకే. మీకు vyavasayam గురించినటువంటి అనుభవం ఎన్ని సంవత్సరాలు ఉందండి?
9 ఏళ్ళు అండి.
9 సంవత్సరాల అనుభవాన్ని మీరు ఎన్ని ఎకరాల పంటను సాగు చేస్తుంటారు?
6 ఎకరాలు ఉందండి సొంతం.
6 ఎకరాల పొలాన్ని మీరు సాగు చేస్తుంటారు. రైట్, అంటే 6 ఎకరాల మీరు ఎలాంటి పంటలను వేస్తుంటారండి?
సుక్కబరి, టమేటా, మినుము.
ఓకే, మినుము, టమేటా, చుక్కబర్రి, మినుము.
అదో 2 ఎకరాలు, అదో 2 ఎకరాలు, అదో 2 ఎకరాలు వేసుకుంటాం.
ఓకే, మొత్తం 6 ఎకరాల పంటను కూడా మీరు సాగు చేస్తుంటారు.
అవునండి.
అంటే ఇప్పుడు జనరల్గా చుక్కబర్రి అని అన్నారు కదా, అంటే ఏంటది? pogaku రకానికి సంబంధించినటువంటిదా లేదంటే దానికి మీరు పెట్టినటువంటి పేరా అండి?
అది pogaku సంబంధించినది అని కంపెనీ వాళ్ళు చెప్పినారండి.
రైట్, ఓకే. కానీ అది మాత్రం పొగాకే.
పొగాకే
రైట్, ఇప్పుడు మీరు పంటను అంటే pogaku పంటను సాగు చేసుకోవడానికి మీరు దానికి సంబంధించినటువంటి విత్తనాలు, నార అంటుంటారు కదా, మీరు వాటిని ఎట్లా ఎక్కడి నుంచి కొనుగోలు చేస్తారు, ఎట్లా ప్రాసెస్ ఏంటది?
కంపెనీ వాళ్ళు ఇస్తారు, బయట కూడా అవైలబుల్గా దొరుకుతుంటుంది.
ఓకే, బయట కూడా మీకు అవైలబుల్గా దొరుకుతుంటుంది.
ఓకే, అంటే ఎట్లా కంపెనీ వాళ్ళు నారని ఇస్తారా లేదంటే మీకు విత్తనాన్ని ఇస్తారా?
వాళ్ళే నారనిచ్చి వాళ్ళే మంచి వచ్చి సాకింత దాకా మన కాడ ఉంటారు.
ఓకే ఓకే, వాళ్ళకే మీరు అమ్మకం అనేటటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది.
కానీ వాళ్ళ దానికి అమ్మాలి, అది అమ్మాలి జరుగుతుంది.
ఇప్పుడు మీకు వాళ్ళు విత్తనము ఇచ్చినారా లేదంటే నార ఇచ్చినారా?
మేము బయట కొనుక్కొని వచ్చుకున్నాం, కొనుక్కొని వచ్చినాం
ఓకే, బయట కొనుక్కొని వచ్చినారు. అంటే నారను కొనుక్కొని వచ్చినారు.
నార.
రైట్. ఏ నెలలో మీరు సాగు చేస్తారండి pogaku పంటను?
ఆగస్ట్ లాస్ట్లో అసలు సాగు చేస్తాం.
ఆగస్టు మంత్ లాస్ట్లో మీరు సాగు చేస్తారు. మీకు దిగుబడి ఎప్పుడు వస్తుంది పంట? పంట మొత్తం అంటే కోతకు ఎప్పుడు వస్తుంది పంట?
డిసెంబర్లో వస్తుంది, ఆగస్టులో నాటి.
డిసెంబర్లో. అంటే దాదాపుగా మనకు 5 నెలలు సమయము, 4 నుంచి 5 నెలల సమయాన్ని మీరు పంట కోతకు కొనసాగిస్తారు. pogaku ఎన్ని రకాలు ఉంది? మామూలుగా రకాలు అన్నారు కదా, ఎన్ని రకాలుగా ఉంటుంది?
ఇది సుఖబర్ అండి, ఇది మామూలు బీడి pogaku.
ఓకే ఓకే, బీడి pogaku, బీడి pogaku.
బీడి pogaku
రైట్. ఓకే, అంటే ఇప్పుడు చుక్కబర్రి అనేటటువంటిది ప్రత్యేకంగా ఎందుకు ఉపయోగిస్తారు?
అది ట్యాబ్లెట్లకు అంటున్నారు, వేరే వేరే రకాలకి అంటున్నారు, ఎక్స్పోర్ట్ అవుతుంది అంటున్నారు అని మాకు కూడా ఏం క్లారిటీ తెలియదు. ఏమంటే అందరు వేస్తున్నారని మేము వేస్తున్నాము, సేల్ చేసుకుంటున్నాము.
రైట్. ఓకే అండి. మీరు అంటే ఇప్పుడు మనకు మీరు ఆగస్టు మంత్లో మీరు వేస్తారు కదా, అంటే మీరు వర్షం పడిన తర్వాత నాటుకు సిద్ధపడతారా? ఒకవేళ వర్షం పడకపోతే అది మీరు ఏ విధంగా సాగు చేస్తారు?
యాక్చువల్గా అంటే వర్షం పడుతుందని ముందుగానే సేద్యం చేసుకొని పెట్టుకుంటాం, పాసి గీసి సాలు గీలు కొట్టుకొని.
ఓకే.
వర్షం బయళ్ళకు పడలేదు అనుకో, నార పెరిగిపోయింది అనుకో, ఆటోమేటిక్గా నీళ్ళు ఉంటే అందుబాటులో నీళ్ళు కట్టుకొని మోటార్లో, ఆయిల్ ఇంజిన్లో, కరెంట్లో యావోటి నీళ్ళు కట్టుకొని నాటేస్తాం.
అంటే మొత్తానికైతే మీరు పంటను సాగు చేసేటప్పుడు భూమి తడిగా ఉండాలి.
తడిగా ఉండాలి,
తడిగా ఉన్నప్పుడే మీరు నాటు నేయడం అనేటటువంటిది జరుగుతుంది.
ఏం శబ్దమవుతుంది.
అంటే ఈ pogaku పంటకు ఎక్కువగా నీరు అవసరమా అండి?
వాన మామూలుగా పడిందంటే ఏం అవసరం లేదు, లేదంటే ఒక తడి రెండు తడులు కంపల్సరీ పడతాయి,
రైట్. 1-2 తడుల లోపల మీకు పంట మీ చేతికి వస్తుంది.
వచ్చేస్తుంది.
ఇప్పుడు మీరు పంటను వేసిన తర్వాత దీనికి ఎలాంటి ఎరువులు వాడుతుంటారు?
ఈ సుగబర్నికి అయితే ఏం ఎరువులు లేదండి, ఒకసారి మందు కొట్టినామంటే అయిపోయింది, ఏం లేదు.
ఓకే
ఓన్లీ పాయడం, మందులు వేయడం, భూముల మందులు ఓ 3 మార్లు భూముల మందు వేస్తాము.
ఓకే
ఒక్కసారి చిన్నగా ఉన్నప్పుడు పురుగు కొట్టకుండా టిమెంట్ చల్లుతాము,
ఓకే, పురుగు తాకకుండా టీమెంట్ చిన్నగా ఉన్నప్పుడు.
తాగకుండా చిన్నగా ఉన్నప్పుడు నార నాటినాక ఒక వారం కల్లా టిమెంట్ చల్లుతాము.
ఓకే.
ఒకవేళ పురుగు బై మిస్టేక్ ఇంకా వచ్చిందంటో ఒకసారి స్ప్రే చేపిస్తాము, అదొకటి మామూలు సింపుల్గా ఓ 500-600 లోపల ఎకరానికి స్ప్రే చేసేస్తాం.
అంటే మీరు pogaku పంటను వేసేటప్పుడు ప్రత్యేకంగా మందులు తక్కువ, నీరు తక్కువ, కానీ దిగుబడి మాత్రం మంచిగా పొందుకుంటున్నట్టు చెప్తున్నారు మీరు.
నీరు తక్కువ అవునండి.
రైట్. ఇప్పుడు ఈ పంటను అంటే దిగుబడి వచ్చిన తర్వాత, అంటే పంట చేతికి వచ్చినప్పుడు మీరు ఏ విధంగా దీనిని అమ్ముతారు?
అది మన చేతిలో ఉన్నది. కంపెనీ రేటు అంటే ఒకటి ఇస్తుంది, ఆ రేటు ఇచ్చిన దాన్ని బట్టి ఉంటుంది, సరుకు మట్టి పోతుంటుంది.
రైట్ రైట్.
వాటర్ ఇది చుక్కబర్నికి వాటర్ ఎక్కువ కొట్టుకొని పోయినామంటే అలా రేటు డౌన్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మా సరుకు బాగుందనుకో ఆటోమేటిక్గా రేటు పెరుగుతుంది.
ఓకే ఓకే అండి. అంటే ఇప్పుడు మీరు పంట రేటు పెంచడం అనేది, రేటు తగ్గించడం అనేది దేనిని బట్టి డిసైడ్ అవుతుందండి?
అది మన ఆకును బట్టి డిసైడ్ అవుతుంది,
ఓకే, ఆకును బట్టి మీ పంట రేట్ అనేటటువంటిది డిసైడ్ అవుతుంది.
డిసైడ్ అవుతుంది.
పొగాకు పంటకు ఎలాంటి నేలలు అనుకూలము?
ఆ నెలలో అయినా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అండి. ఇది ఈ భూమిలోనే వేయాలి, ఈ భూమిలోనే వేయాలి అంటే ఏం లేదు, దీంట్లో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, ఎక్కడ వేసినా వస్తుంది,
ఓకే, ఎక్కడ వేసినా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
అంటే ఒక చిన్న ప్రశ్న అండి, ఇప్పుడు జనరల్గా మీరు నల్లరేగడి పొలము కదా, ఇంకా మంచి పంటలు వేయడానికి అనుకుంటుంటారు కదా, మీరు పొగాకే వేయడం కారణం ఏంటి నల్లరేగడి పొలంలో?
నల్లరేగడి పొలంలో అంటే ఇప్పుడు అమౌంట్ దీనికి వచ్చినట్టు మినుములకు కానీ ఏ దాంట్లో కానీ రావట్లేదండి.
ఓకే
దీనికి వచ్చినట్టు పోకు వచ్చినట్టు ఏం రావట్లేదు.
రైట్.
మొక్కజొన్నలో చేసినా ఏం చేసినా కానీ వేరే పంటలు చేసినా కానీ దీని అంత వస్తలేదు అమౌంట్ అని దీనికి ఆశ చూపిస్తున్నాం అంతే.
అంటే ఖర్చు తక్కువ, దిగుబడి ఎక్కువ.
ఎక్కువ
మీరు పంటను సాగు చేసేటప్పుడు, అంటే పొగాకు పంటను సాగు చేసేటప్పుడు మీరు నేలను ఏ విధంగా సిద్ధపరుస్తారు? అంటే భూమిని ఏ విధంగా సిద్ధపరుస్తారండి?
ఫస్ట్ సమ్మర్లో ట్రాక్టర్తో సేద్యాలు చేస్తాం, తర్వాత ఎద్దులతో సేద్యం చేసుకొని సాళ్ళు కొట్టుకొని పెట్టుకుంటాం.
ఓకే.
వర్షం కానీ వచ్చిందంటే డైరెక్ట్ నాటేస్తాం.
మీరు పంటను సాగు చేసేటప్పుడు, అంటే పొగాకు పంటను సాగు చేస్తారు కదా, మీరు నారను కొంటారా లేదంటే దానిని పెంచుతారా? నారను పెంచుతారా?
నారని మేమైతే పెంచలేదండి, పెంచేటోళ్ళు పెంచుతారు, మేమైతే బయట కొనుక్కొని వచ్చుకొని నాటుకుంటాం. ఇప్పుడు పెంచాలంటే చాలా ఇబ్బంది అవుతుందని పెంచడం లేదు ఎవరు.
రైట్.
మామూలు ఎవరో కొందరు పెంచుతారో వాళ్ళ కాడ కొనుక్కొచ్చుకుంటాం. ఎకరాకు 3000 ఖర్చు వస్తుంది చుక్కబర్రి అయితే. ఇదైతే 2500
చుక్కబర్రి అయితే 3000 ఖర్చు వస్తుంది ఎకరాకు, ఇది 2500 ఖర్చు వస్తుంది, అంటే బీడి పొగాకు.
3 ఎకరాకు వస్తుంది బీడి పొగాకు.
రైట్. మొక్కకు మొక్కకు సాలుకు సాలుకు మీరు డిస్టెన్స్ అంటే మధ్య దూరం ఎలా చేస్తారండి? ఎలా నాటుతారు మీరు?
ఇప్పుడు ఈ దీనికైతే ఓ మాదిరి చేసుకుంటాం, దీనికైతే ఓ మాదిరి చేస్తాం.
ఇప్పుడు ప్రధానంగా బీడి పొగాకుకు మీరు ఎలా చేస్తారో చెప్పండి, తర్వాత చుక్కబర్లి గురించి ఆలోచిద్దాం.
ఇది 12 ఇంచులు నాటుకుంటామండి.
ఓకే
ఇట్టైనా 12 ఇంచులు ఉంటుంది, ఇట్టైనా 12 ఇంచులు ఉంటుంది.
రైట్. అంటే ఇప్పుడు బీడి పొగాకుకు మొక్కకు మొక్కకు దూరము 12 ఇంచులు, సాలుకు సాలుకు దూరము 12 ఇంచులు ఉంటుంది.
12 ఇంచులు ఉంటుంది,
అంటే ఎటు చూసినా సరే మనకు 12 ఇంచులు కనిపిస్తుంది.
ఉంటుంది.
రైట్. నెక్స్ట్ చుక్క బర్లిని మీరు ఏ విధంగా వాడతారు?
ఇది కూడా అంతే, మ్యాక్సిమం 12 ఇంచులు లేకపోతే కొంచెం దగ్గరకు నాటుకుంటాం.
ఓకే
ఇది ఇట ఓన్లీ ఇటనే ఉంటుంది సాలు, ఇటు అడ్డం ఉండదు. ఇది అడ్డం ఉంటుంది, నిలువు ఉంటుంది.
okay right
ఇది ఓన్లీ ఇట ఉంటుంది. ఈ సాలు మాత్రం 28 ఇంచులు ఉంటుంది పొడవు.
రైట్
28 ఇంచులు కొందరు పెడతారు, 30 ఇంచులు కొందరు పెడతారు, 32 ఇంచులు కూడా పెడతారు.
32 ఇంచులు. ఓకే
ఇటైతే 10 ఇంచులు డిస్టెన్స్లో నాటుకుంటారు
రైట్. అంటే చుక్కబర్లి అనేటటువంటిది మొక్కకు మొక్కకు 12 ఇంచుల దూరం ఉంటుంది. సాలుకు మాత్రం 28 నుంచి 32 దాకా మీకు ఉంటుంది.
దాకా ఉంటుంది.
మీరు అంటే పంట స్టార్ట్ అయిన వెంటనే, పంటను స్టార్ట్ చేసినప్పటి నుంచి, అంటే నాటినప్పటి నుంచి పంట కోత కోస్తారు కదండి, అప్పటిదాకా అంటే మందులకు కానీ వీటన్నిటికీ కానీ ఎంత ఖర్చు వస్తుంది? ఒక ఎకరానికి ఎంత ఖర్చు వస్తుంది?
ఎకరాకు వచ్చేసి ఈ పొగాకు అయితే 80,000 నుంచి 90,000 లోపల వస్తుంది. దీనికైతే 60,000 లోపల వస్తుంది,
అంటే ఇప్పుడు బీడి పొగాకుకు అయితే 60,000 ఖర్చు వస్తుంది, చుక్కబర్లికి అయితే 70 నుంచి 80,000 మధ్య ఖర్చు వస్తుంది.
70 నుంచి వస్తుంది.
మీరు పంటను నాటినప్పటి నుంచి పంట కోత కోసే వరకు ఎంత కాలం ఉంటుందండి? పంట కాలం ఎంత ఉంటుంది?
ఇప్పుడు ఇది బీడి పొగాకు అయితే 75 రోజుల కల్లా అయిపోతుందండి. ఒకటేసారి కోసుకొని వచ్చేది దీన్ని.
ఓకే.
సుఖబర్ని అయితే మీకు ఒక 60 రోజుల కల్లా ఈ కింద ఆకులు ఉన్నాయా, ఈ ఆకుల కాడికి ఇరుచుకోవాల్సిందే.
ఓకే.
ఈ ఆకుల కాడికి ఇరసాల. మళ్ళీ 70 రోజుల కల్లా మొత్తం అయిపోతుంది చేను.
రైట్. అంటే
రెండు మాటలు వస్తుంది ఇది పంట. ఇది ఒకసారి వచ్చేస్తుంది 75 రోజులకి.
ఒక్కసారి
ఇది 75 రోజులకు కొంచెం అవుతుంది. మళ్ళీ తర్వాత ఒక 15 రోజుల కల్లా మళ్ళీ ఆటోమేటిక్గా మొత్తం అయిపోతుంది చేను.
అంటే బీడి pogaku మనకు 70 రోజుల పంట కాలము, chukkabarli వచ్చేసి మనకు
ఇక్కడ సగం అవుతుందండి ఫస్ట్ 75 రోజులు, ఆ మధ్యలో 70 రోజుల్లో.
ఓకే
తర్వాత మిగతా మళ్ళీ ఒక 10 రోజులకు ఆ కింద ఆకులు ఇడుచుకొని బయటికి దొరుకుని మనం ఇంట్లో కాడికి దొరుకున్న తలకి మళ్ళీ ఇది అయిపోతుంది మొత్తం. దీనికి దానికి 20 డేస్ డిఫరెన్స్ ఉంటుంది అంతే.
అయిపోతుంది. రైట్ రైట్ ఓకే అండి. పంట దిగుబడి ఏ విధంగా వస్తుందండి?
ఇదైతే ఎకరానికి 3 పుట్లు వస్తుందండి.
రైట్.
పుట్టి 30 నుంచి 35 వేలు రాక ఉంటుంది. ఎకరానికి 3 పుట్లు అంటే ఇది లక్ష దాటుతుంది, ఇది 1.5 లక్ష వస్తుంది.
ఇప్పుడు బీడి pogaku అన్నారు కదా, అది ఎంత దిగుబడి వస్తుంది?
ఇది 1,00,000 రూపాయల లాగా వస్తుందండి.
ఓకే, బీడి pogaku అనేటటువంటిది 1,00,000 రూపాయల దాకా వస్తుంది. రైట్. chukkabarli ఎట్లా వస్తుందండి?
చుక్కబరి 10 క్వింటాలు వచ్చిందంటే 15,000 దగ్గర పోతే 1.5 లక్ష విజయ వచ్చేస్తుంది.
రైట్. chukkabarli మనకు 1,00,000 నర దాకా అంటే 1,50,000 దాకా మీరు దిగుబడి పొందుకోవచ్చు. అంటే ఆల్మోస్ట్ అంటే మనం దాదాపుగా చూస్తే పంటకు మీరు వేసే ఖర్చును బట్టి దిగుబడిని బట్టి చూస్తే మంచి దిగుబడిని మీరు పొందుకుంటున్నారు అనుకోవచ్చు.
అనుకోవచ్చు.
రైట్. ఇప్పుడు పంట దిగుబడి వచ్చిన తర్వాత మీ చేతుల్లోకి పంట దిగుబడి వచ్చిన తర్వాత దానిని మీరు స్వయాన మార్కెట్కి వెళ్ళి అమ్ముతారా, లేదంటే పంటను కొనే వాళ్ళు మీ దగ్గరికి వచ్చి కొంటారా?
కంపెనీలు దండిగా ఉన్నాయండి, జీపే, ఐటీసీ అట్లా రకరకాల కంపెనీలు దండిగా ఉన్నాయి.
రైట్.
ఇప్పుడు మా కంపెనీ అయితే నందికొట్కూరులో ఐటీసీ, మేము అక్కడికి తీసుకొని వెళ్ళాల్సిందే.
ఓకే. ITC. ఓకే.
అక్కడ సారులు మామూలుగా రేట్ వేసేస్తారు, సరుకుని బట్టి రేట్ వేసేస్తారు.
రైట్.
అది సరుకు బాగుంది అంటే 15,000 నుంచి 15,500 దాకా పోవచ్చు, లేదంటే 13,000 14,000 అట్లా తక్కువ ఉండొచ్చు. సరుకుని బట్టి పోతుంటుంది,
రైట్. అంటే మీరు pogaku పంటను మీరు స్వయంగా అమ్మాలనుకుంటే నందికొట్కూరు మార్కెట్లో మీరు అమ్మడం అనేటటువంటిది జరుగుతుంది. ఒకవేళ కంపెనీ వాళ్ళే డైరెక్ట్ పొలానికి వచ్చి కొనేటటువంటిది కూడా ఆ వ్యవస్థ కూడా జరుగుతుంది మీ దగ్గర.
జరుగుతుందండి.
రైట్.
అడుగుతారు వచ్చి బయటి వాళ్ళు, కానీ ఈసారి అమ్మితే మళ్ళీసారి కొనరు కదా.
అవును.
అదే కంపెనీకి ఎత్తినామంటే మనకి లైఫ్ లాంగ్ ఎప్పుడు పోతూనే ఉంటుంది.
రైట్.
ఇట్లా మనది వాళ్ళ బుక్ ఒకటి ఉంటుంది, దాంట్లో ఎత్తుకొని పోతూనే ఉంటాం.
పంటకి ఏమన్నా తెగుళ్ళు వస్తాయండి? తెగుళ్ళు కానీ పంట నష్టపోవడం ఏమన్నా వస్తుందండి?
అది ఇత్తనాలు నకిలీ ఉంటే కంపల్సరీ ఆటోమేటిక్గా తెగుళ్ళు వస్తాయి. అదో అక్కడ వచ్చింది చూడండి, అది ఇత్తనం ఫాల్ట్.
ఓకే. ఓకే.
ఇది బాగుంది కాబట్టి ఇత్తనం ఏం లేదు దీనికి. ఏమన్నా ఇత్తనాలు తెగుళ్ళు ఉంటే ఏదో స్ప్రే చేసుకుంటాం, లైట్గా ఇడిచిపెట్టేస్తాం అంతే,
అంటే విత్తనము నకిలీగా ఉంటే తెగుళ్ళు వస్తాయి, విత్తనం బాగుంది అని అంటే మొక్క బాగొస్తుంది.
తెగుళ్ళు వస్తాయి.
మీరేమన్నా అంటే సేంద్రియ వ్యవసాయానికి సంబంధించినటువంటిది గొర్రెల పెంట కానీ కోళ్ళ పెంట కానీ తర్వాత జీవ ఎరువులు ఉంటాయి కదండి, వాటిని ఏమన్నా వాడుతుంటారా?
అవి ఇప్పుడు వాడమండి పంటలు వేసినాక. పంటలు వేయకుండా సమ్మర్లో ఓన్లీ మామూలు చేను మొత్తం చల్లేస్తాం.
ఓకే.
అట్లా ఒకసారి చల్లినామంటే 3 ఏళ్ళ దాకా మళ్ళీ ఎరువుల జోలికి పోము
అంటే మీరు పంటను సిద్ధం చేసేటప్పుడే ఈ గొర్రెల పెంటను, కోళ్ళ పెంటను లేదంటే జీవ ఎరువులను మీరు భూమిని సిద్ధపరుస్తారు ఆ విధంగా.
వేస్తాం ఆ విధంగా.
పంట కోతకాలం సమీపించినప్పుడు మీరు పంటను కింది వరకు కోయడం జరుగుతుందా, లేదంటే ఆకులను సేకరించి వాటిని కట్టి అట్లా పంటను చేయడం జరుగుతుందా?
దీనిలో అయితే అట్లాంటిది ఏం లేదండి.
ఓకే.
సుఖబరిలో ఆకులు ఇడ్చుకొని మామూలు కుట్టుకునాల్సిందే.
రైట్. 1 మినిట్ అండి. ఇప్పుడు చుక్కబర్లి గురించి చెప్తే మీరు ఆకులు తీసి కుడతారు, అంటే ఒక ప్రాసెస్ ప్రకారం కుట్టడం అనేటటువంటిది జరుగుతుంది.
ఓకే, అంతే కుడతాం, జరుగుతుంది.
రైట్. ఇప్పుడు బీడి pogaku గురించి చెప్పండి.
దీనిలో 2 రకాలు ఉన్నాయండి. ఒకటి అటనే కింది దాకా కోసి ఎక్కి మామూలుగా సూరి చేసుకుంటాము.
ఓకే.
ఇప్పుడు కంపెనీలో వచ్చినందుకు ఈ కొబ్బరిని ఎక్కువైనందుకు దాన్ని కూడా ఆకులు ఇడిచి కుట్టడం జరుగుతుంది. రెండు దిక్కులు ఉంది అది.
ఓకే.
అది
రెండు విధంగా మీరు చేస్తారు.
చేస్తాం.
మనము అంటే పంటను గమనిస్తున్నప్పుడు ఈ ఇట్లా విత్తనాలు ఈ విధంగా ఫ్లవర్స్ రావడం అనేటటువంటిది జరుగుతుంది కదండి. అంటే వీటిలో నుంచి విత్తనాలు ఏమన్నా ఉంటాయా అండి?
ఇప్పుడు ఈ విత్తనాలు ఏముండవండి, వీటికి ఇది ఇరిసేయాల్సిందే.
ఓకే
వీటి దాకా ఇరిచి కసిమంది వేస్తే ఈ ఆకు అనేది ఎడల్పు వస్తుంది అంతే. ఇది ఇప్పుడు టైం అవుతుంది, ఇది కసి ఇటు ఇది చించేసి ఇలా మందేస్తే అయిపోయేదండి.
ఓకే Okay right. అంటే ఇప్పుడు ఉదాహరణకి మీరు ఈ మొక్కను ఇదే విధంగా పెడితే ఈ మొక్కలో నుంచి ఏమన్నా విత్తనం వస్తుందా అండి?
అదేం రాదండి, విత్తనం ఏం రాదు, చేయరు.
విత్తనం ఏం రాదండి. రైట్
ఇది ఏంటంటే ఈ ఆకల్లా సన్న అయిపోతుంది. ఇక్కడ చూడండి మీరు, ఇలా ఆకు ఎంత లావు ఉంది, ఇక్కడ వచ్చే తలకి ఎంత సన్నగా ఉంది.
Right okay. మళ్ళా దీన్ని మీరు మామూలుగా దీన్ని చించేసి ఇక్కడ మీరు ఏదండి మందు ఏదో అన్నారు, రైట్.
కసి మందు ఇక్కడ కంపెనీ వాళ్ళు ఇస్తారండి,
కసి మందు పెట్టినప్పుడు మళ్ళీ ఆకు వృద్ధి చెందడం అనేటటువంటిది జరుగుతుంది.
జరుగుతుంది,
రైట్. ఈ ఫ్లవర్ అనేది మనకి ఎందుకు ఉపయోగపడదు.
పని పడదు.
రైట్. పంట కోసిన తర్వాత మీరు ఏం చేస్తారండి ఆ తర్వాత?
పంట కోసినాక ఇలా ఆరబెట్టేసి ఒక 25 రోజుల నుంచి 30 రోజుల దాకా ఎండనిచ్చి మళ్ళీ వాటర్ లైట్గా కొట్టి దీన్ని సుగబర్నికి మళ్ళీ ఇవి పురికోసలు ఉన్నాయి చూడండి, ఈ పురికోస అది ఇది రెండు మెయిన్ దగ్గరికి వేసినాక ఈ మండ పెట్టి మళ్ళా పైన బాగా బరువులు రాళ్ళు కట్టెలు పెడితే అది ఈ పొగాకు అనేది వాటర్ తాగినాక మొత్తం అణుగుతుంది.
ఓకే ఓకే
అట ఇటు నుంచి ఇట ఇట ఒక 4-5 మాటలు మండలు తిప్పి మళ్ళీ బేళ్ళకి పలకలు ఉంటాయి, అవి బేళ్ళకి కట్టుకొని మార్కెట్కి పోతాం నంది కొడుకు
ఓకే ఓకే. అంటే రైట్. అంటే మీరు ఇప్పుడు పంటను కోసేటప్పుడు కోసిన అంటే ఆకులు మీరు కోస్తానని చెప్పారు కదా, అంటే ఈ విధంగా ఆర్డర్ ప్రకారం మీరు ఈ విధంగా చేస్తారండి? ఆర్డర్ ప్రకారం ఈ విధంగా చేస్తారు.
చేస్తాం.
రైట్. అంటే దీనిని ఎన్ని రోజులు మీరు ఆరబెడతారండి?
ఒక 25 రోజుల నుంచి 30 రోజుల దాకా పెడతాం.
ఓకే, 25 రోజుల నుంచి 30 రోజుల్లాగా. ఓకే. పెట్టిన తర్వాత దీన్ని మళ్ళీ తీస్తారు.
ఇక్కడ ఈ ఈనెలు అనేటివి ఇవి ఒట్టి అయిపోవాలండి, ఎర్రగా అవుతాయి ఇవి.
రైట్. ఓకే.
ఈ ఈనెలు ఎర్రగా అయినాక మళ్ళీ ఇవి వాటర్ కొట్టి నైట్ టైము తెల్లవారుజామునే దింపేస్తాం దీనిని. ఎండ పొద్దున దింపే పని కాదు ఇది, ఓన్లీ తెల్లవారుజామున
రైట్. తెల్లవారుజామునే దీన్ని దింపాల.
దింపాల. దింపి మండ పెట్టేసి మళ్ళీ ఒక 3-4 మాటలు మండలు ఇట్లా మండలు పెట్టినాక 3-4 మాటలు తిప్పేసినాక మళ్ళీ మార్కెట్కి పోవడం జరుగుతుంది.
రైట్. మీరు పంటను ఆరబెట్టేటటువంటి పద్ధతి ఇదేనా అండి? ఇంకా వేరేదేమైనా ఉందా?
ఇది ఒక్కటే అండి, ఇంక వేరేది ఏం లేదు దీంట్లో. ఈ పద్ధతి ఆ పొగాకైనా ఈ పద్ధతే, ఇట కట్టినారంటే ఆ పొగాకైనా రకాలు దండుకునేది దీంట్లో.
రైట్. ఈ పద్ధతే. ఓకే,
ఈ పద్ధతి తప్ప ఇంక వేరేది ఏం లేదు లేదు.
వేరేదేమి? రైట్. చూశారు కదండి, ఇప్పుడు మనము రవి గారిని అడిగినప్పుడు అంటే pogaku పంట గురించి సంబంధించినటువంటి ప్రతిదీ కూడా మనం తెలుసుకోవడం జరిగింది. ప్రత్యేకంగా pogaku పంటను నాటినప్పటి నుంచి ఇంతవరకు కూడా ఎంత ఖర్చు వస్తుంది, ఎంత దిగుబడిని పొందుకుంటున్నారు అనేటటువంటిది చూసాము. pogaku పంటలో ప్రత్యేకమైనటువంటిది, ప్రధానమైనటువంటిది ఏంటని మనం చూసినప్పుడు pogaku పంటను ఆరపెట్టేటటువంటి పద్ధతి రవి గారు పంటలో తను చేస్తున్నటువంటిది చాలా మనకు సవివరంగా వివరించినట్టు మనం చూస్తాం. పంట కోతను కోసిన తర్వాత దానిని ఒక ఆర్డర్ ప్రకారము ఈ విధంగా బేర్చి, అంటే ఒక తాడుకు ఈ విధంగా బేర్చి దానిని దాదాపు 25 నుంచి 30 రోజుల వరకు కూడా ఈ విధంగా ఎండబెట్టిన తర్వాత ఎండబెట్టినటువంటి దీనిని మళ్ళా ఉదయకాలమున ఓన్లీ ఉదయకాలం మాత్రమే పంటను దించి, అంటే వాటర్తో చిలకరించి వాటర్తో కొట్టిన తర్వాత పంటను తీసి దానిని మరలా బేర్చి దానిని మార్కెట్లో ఆ అమ్మకానికి తీసుకెళ్తున్నట్టు మనకు రవి గారు చాలా సవివరంగా వివరించినట్టు మనం చూస్తున్నాం. Thank you Ravi గారు, మీరు మాకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ను బట్టి ప్రత్యేకంగా ధన్యవాదాలండి. Thank you so much అండి.